శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన ఆత్మబంధువులందరికీ హృదయపూర్వక నమస్కారం. నేను మీ kalabhairava swamy. మనము ఈ యొక్క లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క క్షేత్రంలో ఎవరికి వారు వారి వారి స్వహస్తాలతో అభిషేకం చేసుకునేటటువంటి వాయు ప్రతిష్ఠ జరిగినటువంటి క్షేత్రం. అలాగే లక్ష్మీదేవికి కుబేరుడికి స్వర్ణాకర్షణ భైరవ స్వామి వార్లకు కూడా వారి స్వహస్తాలతో ధూపహారతి దీపహారతి ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి క్షేత్రం. ఈ యొక్క లక్ష్మీదేవి కుబేరుడు స్వర్ణాకర్షణ భైరవుడు అంటే ఆకస్మిక ధన ప్రాప్తికి కారకుడు. అంటే మనము కష్టపడి సంపాదించినటువంటి ధనం నిలవడానికి, మనకు రావాల్సినటువంటి ధనం సకాలంలో రావడానికి కూడా తప్పకుండా కుబేరుడు అంటే దేవతలందరికీ కూడా ధనాన్ని ఇచ్చేవాడు కుబేరుడు. అలాగే మనందరికీ కూడా ధనాన్ని ఇచ్చేటటువంటి అమ్మవారు లక్ష్మీదేవి. అలా కుబేరుడికి లక్ష్మీదేవికి కూడా ధనాన్ని ఇచ్చేటటువంటి సర్వ జగత్తుకు కూడా ధనవర్షాన్ని ఇచ్చేటటువంటి జగత్కారకుడే ఈ యొక్క సర్వేశ్వరుడి యొక్క సంపూర్ణమైనటువంటి అవతారం స్వర్ణాకర్షణ భైరవ స్వామి. ఈ స్వామివారి యొక్క వ్రతాన్ని మనము ఈ యొక్క జనవరి మాసంలో పంతొమ్మిదవ తారీఖున శనివారం నాడు శని త్రయోదశి రోజున తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ఈ యొక్క వ్రత కార్యక్రమాన్ని భక్తులందరితో కూడా చేయించి వారి జీవితాన్ని అద్భుతమైనటువంటి యోగ మార్గంలో, ధర్మ మార్గంలో, ధన మార్గంలో నడిపించాలనేటటువంటి సత్సంకల్పంతో ఈ యొక్క లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క వ్రతాన్ని తలపెట్టడం జరిగింది. ఎవరైనా ఈ యొక్క వ్రతంలో మనకు కావాల్సింది ఏమంటే జపం చేయడం ముఖ్యమైనటువంటి సిద్ధాంతం. ఎక్కువ జపం చేసి ఆ యొక్క వ్రతానికి సంబంధించినటువంటి నియమం ఏంటంటే ఆ యొక్క వ్రతంలో మీకు చెప్పబడినటువంటి ఆ యొక్క స్వామివారి యొక్క మంత్రాన్ని ప్రతిరోజు జపించాలి. దీనివల్ల మీకు ధన సంబంధమైనటువంటి కోరికలు, శీఘ్ర వివాహం, వివాహం కాకుండా అనేక రకాల ఇబ్బందులు అనుభవిస్తున్నటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ వారికి ఉత్తమమైనటువంటి జీవిత భాగస్వామి దొరికేటటువంటి అవకాశము, అలాగే విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో ఉన్నతమైన చదువు ఉండి, మంచి జ్ఞానం ఉండి, అన్ని రకాల టాలెంట్ ఉండి, ఏదో ఒక నష్టము కష్టము వచ్చి ఇబ్బందులు పడుతున్నా ఇలా విదేశీ సంబంధమైన కష్టాలు ఉన్నవాళ్ళు, సంతాన సమస్య ఉన్నవారు, అలాగే జీవితంలో అనేక రకాల ఓటములు చెంది ఏ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోలేనటువంటి వాళ్ళు, కాలసర్పదోషం ఉన్నవాళ్ళు, అలాగే సర్పదోషం ఉన్నవాళ్ళు, అలాగే నాగదోషం ఉన్నవాళ్ళు, కుజదోషం ఉన్నవాళ్ళు ఈ యొక్క swarnakarshana భైరవ స్వామికి సంబంధించినటువంటి వ్రతంలో పాల్గొని ఆ స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ స్వామివారి యొక్క వ్రత నియమానుసారం ఆ రోజున పూర్తిగా ఒక పూట మాత్రమే భోజనం చేసి మిగతా సమయం అంతా కూడా ఉపవసించి ఆ యొక్క నేలపైన పవలించడం వల్ల ఆ యొక్క లక్ష్మీదేవి swarnakarshana భైరవ స్వామి కుబేరుడి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు పొందే అవకాశం ఉంటుంది. ఇది శని త్రయోదశి నాడు పంతొమ్మిదవ తారీఖున జనవరి నెలలో మన kalabhairava guru సంస్థాన మఠం ఆధ్వర్యంలో రాజమహేంద్రవరంలో జరుగుతుంది. ఎవరైనా మేము పాల్గొంటాము అంటే దానికి సంబంధించినటువంటి వ్రత సామాగ్రి, వస్త్రాలు, అలాగే స్వామివారి యొక్క పెండెంట్లు సిద్ధం చేయాల్సి వస్తుంది కాబట్టి మీరు ముందుగా తెలియచేయండి, సరిపోతుంది. అలాగే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరానికి గాను kalabhairava guru గంటల పంచాంగం రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేయడం జరిగింది. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు. కేవలం మీ ఇంట్లో మీ ఉద్యోగము మీ వ్యాపారము చేసుకుంటూ అందులో ఇచ్చినటువంటి మంత్రాన్ని భక్తితో జపం చేయండి, ఎటువంటి సమస్య అయినా పూర్తిగా పోతుంది. అలాగే ప్రపంచంలోనే మొట్టమొదటి క్షేత్రం లక్ష్మీ కుబేర swarnakarshana భైరవ క్షేత్రం మనకు రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన వెలసినటువంటి తొమ్మిది అడుగుల కల్పవృక్ష kalabhairava లింగం నుంచి ఉద్భవించిన లక్ష్మీదేవితో కుబేరుడితో పాటు swarnakarshana భైరవ స్వామి ప్రతి ఆదివారము అష్టమి అమావాస్య రోజుల్లో మాత్రమే స్వామివారి యొక్క దర్శనం ఉంటుంది. మీరు మీ స్వహస్తాలతో స్వామివారికి స్వయంగా తాకుతూ అభిషేకం చేసుకుని ధూపహారతి దీపహారతి ఇచ్చుకునేటటువంటి అద్భుతమైనటువంటి వాయు ప్రాణ ప్రతిష్ఠ. కాశీలో ఏ విధంగా అయితే ప్రాణ ప్రతిష్ఠ జరిగి మనందరము కులము మతము అనే భేదము లేకుండా స్వయంగా అభిషేకము ఆరాధన చేసుకుంటామో అటువంటి ప్రత్యక్ష జరిగినటువంటి మహాపుణ్యక్షేత్రం రాజమండ్రిలో ఉన్నటువంటి swarnakarshana భైరవ క్షేత్రం. ఈ స్వామివారిని దర్శించుకున్న భక్తులందరికీ కూడా డబ్బులను, ప్రపంచంలో డబ్బులను భక్తులకు ప్రసాదంగా ఇచ్చేటటువంటి ఏకైక మహాక్షేత్రం ఈ స్వామివారి యొక్క క్షేత్రము. మీరు కోరినటువంటి కోరికలు వెంటనే ఫలించి కొన్ని లక్షల మంది జీవితాల్లో అద్భుతమైన యోగాన్ని కలిగించిన క్షేత్రం. మీకు వీలైనప్పుడు తప్పకుండా స్వామివారిని దర్శించండి. సంవత్సరంలో ఒకసారి తప్పకుండా దర్శించి అక్కడ ఇచ్చే నాణాలు తప్పకుండా తీసుకొని మీ గృహంలో పెట్టండి. ఎటువంటి అప్పుల బాధలైనా ఆర్థిక బాధలైనా పూర్తిగా పోయే అవకాశం ఉంటుంది. మన kalabhairava guru YouTube channel subscribe చేయండి. మీ అందరికీ శుభం కలుగుగాక.